మా ఆయన చల్ల మిరపకాయలు పెట్టడం కోసం అయితే చల్ల మిరపకాయలు తీసుకొచ్చారండి.
చా అవునా, మాకు తెలీదా?
సో దీన్ని అయితే
ఇప్పుడు ఏంటంట, ఏం చేయాలి?
ఇవి అయితే నేను ఈ చల్ల మిరపకాయలని మజ్జిగలో
అంత గ్యాప్ అవసరమా?
కాకుండా ఉడికించి పెడతాను.
బా అవునా, అయితే చూద్దాం.
అది కడిగి మనం ఘాట్లు పెట్టేసుకొని చల్ల మిరపకాయలు
Hi, hello, welcome back to my channel. Let us start the video.
పెట్టేసుకుందాం. మిరపకాయలు చల్లమిరపకాయలు పెట్టడం కోసం పెద్ద మిరపకాయల్ని కడిగి అలాగే కన్నాలు పెట్టి అయితే ఉంచేసుకున్నామండి. చిన్న చిన్న కన్నాలు పెట్టి ఉంచేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని ఉడికించడం కోసం ఒక ఇవి పట్టే అన్ని గిన్నె తీసుకున్నానండి. దీంట్లోకి సగం నీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ నీళ్ళని మనం వేడి చేసి ఇప్పుడు ఇందులో ఉప్పు కలుపుకోవాలి. ఇందులో మనం ఒక గ్లాసు ఉప్పు అయితే వేస్తున్నానండి నేను. ఇందులో మనం పులుపు వేయట్లేదు కాబట్టి ఉప్పు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్, చిన్న గ్లాసు టీ గ్లాసు ఉప్పు అయితే వేసాను. ఒకసారి ఇది మొత్తం కరిగిన తర్వాత ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు ఎక్కువగా ఉందా మరీ ఎక్కువగా ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. సో ఇప్పుడైతే ఉప్పు కరెక్ట్గా సమానంగా ఉందండి. కానీ మనం మిరపకాయలు వేసిన తర్వాత కాస్త కారం ఉంటుంది కాబట్టి ఒక పావు గ్లాస్ ఉప్పు మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. అంటే రెండున్నర కేజీ చల్లమిరపకాయలు అయితే తీసుకున్నానండి. దీనికోసం నేను ఒక మూడు లీటర్ల నీళ్లు వేసుకుని అందులోకి ఒక టీ గ్లాసు, ఒకటిన్నర టీ గ్లాసు ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అంతా కరిగిన తర్వాత చల్ల మిరపకాయలు అయితే వేసేసుకోవాలి. ఉప్పు అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్నట్టే మిరపకాయలు వేసేద్దాం. వేడికిపోయాయి, ఉప్పు మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మిరపకాయలు వేసేస్తున్నాం. ఈ మిరపకాయలు మనం ఎక్కువ ఉడికించక్కర్లేదండి. జస్ట్ వేడెక్కి అందులో నీళ్లు ఈ మిరపకాయలు పీల్చుకునే వరకు ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికిపోతే మళ్ళీ ఇందులో కారం అనేది ఉండదన్నమాట. ఓకే, సో గోరు వెచ్చ నీళ్లు వేడెక్కిన తర్వాత మనము అన్నీ ఆ నీళ్ళల్లో మునిగేలాగా చూసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఇంకా మనం ఏం వేయక్కర్లేదు. దీన్ని అలా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించేసుకుందాం. సో ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించేసుకున్నామండి. మధ్య మధ్యలో కిందకి పైకి మిరపకాయల్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మనం వాటిని కలుపుదాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పైవి కిందకి, కిందకి పైకి కదుపుకుందాం. సో ఇలా చేయడం వల్ల కిందవి పైకి, పైవి కిందకి వెళ్ళి అన్నీ కూడా నీళ్ళలో ఉడుకుతాయన్నమాట. ఖచ్చితంగా మాత్రం మధ్య మధ్యలో కదుపుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే మనకు కిందవి పైవి అన్నీ కూడా బాగా ఉడుకుతాయన్నమాట. పచ్చగా ఉన్న మిరపకాయలు వైట్ కలర్ లేకి వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలండి.
చూసారా, కలర్ అయితే మారిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి ఈ రాత్రి మొత్తం ఈ నీళ్ళల్లోనే ఈ మిరపకాయలు అయితే ఉంచాలన్నమాట. అప్పుడు మనకు పొద్దున్నే తీసి వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. సో ఈ నైట్ అంతా మనం మూత పెట్టి అలా ఉంచేద్దాం. ఓకే, స్టవ్ అయితే కట్టేస్తున్నానండి. సో చల్ల మిరపకాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఎండబెట్టేసుకుంటే ఒక టూ త్రీ డేస్ ఎండబెట్టేసుకుంటే టేస్టీ టేస్టీ మజ్జిగ లేని చల్ల మిరపకాయలు అయితే రెడీ అనమాట. ఓకేనా, రాత్రి మనం వేడి నీళ్ళలో పెట్టుకున్నటువంటి చల్ల మిరపకాయలు అండి, చూసారు కదా ఎలా వైట్గా అయిపోయాయో. ఇప్పుడు వీటన్నిటిని తీసి మనం ఎండలో ఎండబెట్టేద్దాం. సో నీళ్ళలో ఉన్న మిరపకాయలన్నీ తీసి మనం ఒక పల్లెల్లో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం దీన్ని డాబా పై పట్టుకెళ్ళి ఆరబెట్టేద్దాం. సో ఇలా ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఇందులో ఉన్న తడంతా పోయేంత వరకు ఎండపెట్టేసుకుంటే టేస్టీ టేస్టీ మజ్జిగతో పని లేని ఊర మిరపకాయలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవి వచ్చి మజ్జిగ లేని ఊరమిరపకాయలు.
ఈ సంవత్సరం మనం పెట్టుకున్నటువంటి ప్రత్యేకమైన మజ్జిగ లేని చల్లమిరపకాయలండి. మజ్జిగతో పని లేకుండానే మనం పెట్టుకున్నటువంటి ఈ ఊర మిరపకాయలు, చల్ల మిరపకాయలు, వీటిని మీరు ఒకసారి తిన్నారంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. అందరూ చల్లమిరపకాయలు పెట్టుకోవాలంటే మనకు మజ్జిగే ఉండాలి, మజ్జిగలో మూడు నాలుగు రోజులు ఊరపెట్టాలి, అప్పుడే దీని టేస్ట్, కారం ఉండదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. వేటితోనూ పని లేకుండా వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. మజ్జిగలో మిరపకాయల కన్నా కూడా ఇవి ఇంకా చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉన్నాయన్నమాట. సో నేను చేసిన ఈ చల్లమిరపకాయల రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ మీరు కనుక చూడాలి అనుకుంటే, మన మన ఛానల్లో చూడాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఓకేనా friends? Thank you for watching friends.
comment చేయండి And subscribe కూడా చేయండి.
Bye.
Thank you for watching friends. Bye.